ఈ ప్రాంతంలో పౌరుషం కోసం ఇచ్చిన మాట కోసం తలదగి కింద పడ్డా నిటారుగా నిలబడి కొట్లాడిన గడ్డ. ఈడ కరువు వచ్చినా కాటకాలు వచ్చినా పంతాలు పట్టింపులు ఎప్పుడు వదలలే. నువ్వు ఇవాళ ఇవన్నీ వదిలేసి పోయి ఆయన దగ్గర కూర్చున్నావంటే ఇది నీకు మంచిదా? నువ్వు ఆలోచన చేయి మిత్రమా అని నేను చెప్పదలుచుకున్నా. అదేవిధంగా నేను మొదటి నుంచి గట్టు భీముడు నాకు బాగా తెలుసు. మా కుటుంబం నేను మామ అని పిలిచేటోని. ఆయనలో మొట్టమొదటిసారి బోయలకు ఎమ్మెల్సీ ఇస్తా గట్టు భీమునికి ఇస్తా అని కేసీఆర్ బోయల్ని నమ్మించి మోసం చేసిండు, గొంతు కోసిండు. బోయల్ని ఎస్టీలో చేరుస్తా అన్నాడు. కానీ మీకు ఎమ్మెల్సీ ఇయ్యలే, మీకు ఎస్టీలో చేర్చలే. నేను ఇవాళ చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, నేను ఏడాది కింద సంపత్ చెప్పిన మా భీముడి కుటుంబాన్ని తీసుకురా గద్వాలే టికెట్ ఇద్దామని, కానీ వాళ్ళ ఎలా రాలే. బోయల్ని తీసుకురా మళ్ళీ గద్వాల్లో ఏ విధంగా అయితే భీముని గెలిపించినమో బోయల్ని గద్వాల ఎమ్మెల్యే గెలిపిద్దాం తీసుకొని రా అంటే ఆ ఎల్లా ఎవరు బోయ యువకులు ముందుకు రాలే. దాంతోనే సరితను జిల్లా పరిషత్ చైర్పర్సన్ అడిగి టికెట్ ఇస్తామని మన పార్టీలకు తెచ్చినాం. ఆడబిడ్డకి ఇచ్చిన మాట కాబట్టి మాట తప్పొద్దని ఆడబిడ్డ సరితమ్మను ఇవాళ ఎమ్మెల్యేగా పెట్టినాం. మీరు గెలిపించండి, మళ్ళీ బోయే బిడ్డలకు బోయే సోదరులకు ఎమ్మెల్సీ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మిమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే నేను ఈ ప్రాంతం వాని, నల్లమల్లలో పుట్టినోని, మీ బిడ్డను ఈడ పుట్టినా ఈడ పెరిగినా రేపు సచ్చితే ఈ మట్టిలో కలుస్తా. మీరు మా వాళ్ళు, మీ బాధ నాకు తెలుసు, మీ దుఃఖం నాకు తెలుసు, మీ ఆవేదన నాకు తెలుసు, మీ కొట్లాట నాకు తెలుసు. నేను మీలో ఒకడిని. ఇవాళ మన చేతిలో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు అవకాశం ఇచ్చిండ్రు. మన చేతిలో ఉన్నప్పుడు మనం చేసుకోవాలి. వడ్డించేవాడు మనయుడు అయితే బంతి లేడున్న ఓ బుక్క ఎక్కువ వడ్డించవచ్చు, అవునా? మరి ఇవాళ వడ్డించే పెత్తనం సోనియమ్మ మల్లికార్జున్ ఖర్గే మనకిచ్చిండు. మనం పోయి మందిని అడుక్కునేదేందా? ఎవరిని అడుక్కోవాలి? సిరిసిల్ల పోవాలనా, సిద్దిపేట పోవాలనా, గజ్వేల్ పోవాలనా, చింతమడక పోవాలనా, ఎర్రవల్లి పోవాలనా? ఏడున్నాడు ఆ సన్నాసి? ఒకవేళ ఆడిపోయినా వాడు మందేసి పంతాడు. మనల్ని అడుగుతాడా? అడుగుతాడా మనల్ని? మాట్లాడతాడా మనల్ని? ఇవాళ వెంకట్రామరెడ్డి నేను అడుగుతున్నా, ఈ నుంచి 10 బస్సులు పెడతాం, చక్కగా కేసీఆర్ దగ్గర తీసుకొని పోయి కలిపియవా. నీకు అంత పరపతి ఉంటే ఈ నుంచి రైతులు తీసుకొని పోయి కలిపి 3 రోజులు ఉపాసం అని ఆయన బయటికి రాడు, ఈయనని కలవడు. కానీ అదే సంపద ఎంబడి రాండి, అర్ధరాత్రి వచ్చిన నా గేట్లు తెరుస్తా, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ ఎవరినైనా కల్పించే బాధ్యత మేం తీసుకుంటాం.
నువ్వు పోతే పలకరియనోడు, నువ్వు పోతే కలవనోడు ఇవాళ నీకు నాయకుడు ఎట్లయిండు? అందుకే మిత్రులారా, ఈ ప్రాంత రైతులకు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఇది మన పాలమూరు బిడ్డల జీవన్మరణ సమస్య, ఇది మన పాలమూరు బిడ్డల ఆత్మగౌరవ సమస్య, ఇది మన నల్లమల్ల అడవిలో పుట్టి పెరిగిన మన బిడ్డల సమస్య. ఈరోజు మన ఆత్మగౌరవం మీద దాడి జరుగుతుంది. ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కుట్రలు కుతంత్రాలు చేసి భుజం మీద గొడ్డలు వేసుకొని, వేట కొడవలు వేసుకొని మనల్ని నరకాలని, మనల్ని చంపాలని, మన ప్రాంతాన్ని ఓడించి మనోళ్ళ చేతనే మనల్ని ఓడించాలని కుట్ర చేస్తున్నాడు. అందుకే ఇవాళ పాలమూరు జిల్లా ప్రజలకు, రైతులకు, విద్యార్థులకు, నిరుద్యోగ యువకులకు, దళితులకు, గిరిజనులకు, బడుగులకు, బలహీన వర్గాలకు, మైనార్టీలకు, మహిళలకు చేతులెత్తి దండం పెడుతున్నా. ఇవాళ మనకు ఒక అవకాశం వచ్చింది మన జిల్లాకు. ఇది మన జిల్లా యొక్క గుర్తింపు, గౌరవం సమస్య. ఇవాళ మనోడికే అవకాశం ఇస్తే, మనోడిని నిలబెట్టుకోకపోతే, మనోళ్ళను మనోళ్ళ చేతనే పడగొడితే ఇక మనకెవరు దిక్కైతారో ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ మన ఇంటి సమస్య ఇది. ఇవాళ పార్టీలు లేవు, గ్రూపులు లేవు, గుంపులు లేవు, తగాదా లేవు. పాలమూరు బిడ్డలందరూ ఏకం కావాలి. పాలమూరు గడ్డ మీద 14